శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ అనిల్ శర్మని. ఈ ఒక్క వీడియోలో మేము నవరత్నాల గురించి అంటే లక్కీ స్టోన్స్ గురించి తెలుసుకుందాం. ఏ ఒక రాశి వారికి ఏ ఒక రత్నాలను ధరిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అదే విధముగా చాలామంది నవరత్నాలను ధరిస్తూ ఉన్నప్పటికీ శుభ ఫలితాలు లేక ఇబ్బందులను కూడాను అనుభవిస్తూ ఉండేవాళ్ళు చాలామందే ఉన్నారు. కావున వాళ్ళు చేస్తున్న తప్పిదాలేంటి, నవరత్నాలను ఏ విధంగా ధరించాలో ఈ ఒక వీడియోలో మనము తెలుసుకుందాం. కావున ఈ ఒక వీడియోని చివరి వరకు చూడండి. అయితే ముందుగా అందరికీ ఒక విజ్ఞప్తి. చాలామంది జాతకము తెలుసుకోవటానికి ఫోన్ ద్వారా సంప్రదిస్తున్నారు. అయితే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు ఫోన్ ద్వారా జ్యోతిషం తెలుపగలను. అయితే లోకల్లో ఉన్నవాళ్ళు, విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు నేరుగా మా ఒక ఇంటికే వచ్చి కలవవచ్చు. MVP double రోడ్లో ఉంటాను. అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కలవవచ్చు. ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశికి గ్రహాధిపతి కుజగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము పగడము. తర్వాత వృషభ రాశి. వృషభ రాశికి గ్రహాధిపతి శుక్రగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము వజ్రము. మిథున రాశి. మిథున రాశికి గ్రహాధిపతి బుధగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము మరకతము. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశికి గ్రహాధిపతి చంద్రుడు. కావున వీరు ధరించవలసిన రత్నము ముత్యము. ఐదవ రాశి సింహరాశి. సింహరాశికి గ్రహాధిపతి రవిగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము మాణిక్యము. ఇంకా ఆరవ రాశి కన్యరాశి. కన్యరాశికి గ్రహాధిపతి బుధగ్రహము. కావున వీరు మరకతము రత్నాన్ని ధరించవలసి వస్తుంది. ఇంకా తర్వాత తులారాశి. తులారాశికి గ్రహాధిపతి శుక్రగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము వజ్రము. ఇంకా తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. కావున వీరు ధరించవలసిన రత్నము పగడము. ఆ తర్వాత ధనస్సు రాశి. ధనుస్సు రాశికి గ్రహాధిపతి బృహస్పతి అంటే గురుగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము కనక పుష్యరాగము. ఇంకా ఆ తర్వాత మకర రాశి. మకర రాశికి గ్రహాధిపతి శనిగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము నీలము.
తర్వాత కుంభరాశి. కుంభరాశి కూడాను గ్రహాధిపతి శనిగ్రహుడే. కావున వీరు కూడాను ధరించవలసిన రత్నము నీలము. ఇంకా చివరగా మీనరాశి. మీనరాశికి గ్రహాధిపతి గురుగ్రహము. కావున వీరు ధరించవలసిన రత్నము కనక పుష్యరాగం. ఇక చాలామంది ఈ ఒక రత్నాలను ధరిస్తూ ఉన్నప్పటికీ శుభ ఫలితాలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడాను ఉంటారు. అయితే వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ధరించిన ఒక రత్నము ఒరిజినల్ లేనా? ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో చాలా వరకు ఫేక్ రత్నాలను అమ్మేస్తున్నారు. కావున మీరు ధరించింది ఒరిజినల్లా డూప్లికేటా అనేది ఒకసారి మీరు పరిశీలన చేసుకోండి. అలాగే మీ ఒక జాతకంలో ఇతర ఒక గ్రహాల ప్రభావము ఏ విధంగా ఉంది, మీకు జరుగుతున్న మహర్దశ ఏమిటి, అంతర్మహర్దశ ఏమిటి, మీ ఒక జాతకంలో ఇతర ఒక దోషాల ప్రభావము ఏ విధంగా ఉంది, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని రత్నాధారణ చేసుకోవడం అనేది మంచిది. లేకపోతే గనక వ్యతిరేక ఫలితాలు అనేది పొందుతారు. శుభం జరగాల్సిన పక్షములో అశుభాలు కలగటము, ఇబ్బందులు పడడము ఇవన్నీ కూడాను తలెత్తుతాయి. కావున జ్యోతిష్కులను సంప్రదించి వాళ్ళు చెప్పిన నియమాలనేది పాటించేసి వాళ్ళే మీకు సజెస్ట్ చేస్తారు ఏ ఒక రత్నాధారణ మీరు చేసుకోవాలనేది. కావున ఆ ఒక పద్ధతిలో శాస్త్రోక్తంగా మీరు రత్నాధారణ అనేది కూడాను చేసుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు కూడాను ఉంటాయి. ఇక తర్వాత మరొకటి వీడియోలో ఏ ఒక నక్షత్రం వారు ఏ విధమైన రత్నాలను ధరిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాము. అలాగే ఈ ఒక్క రత్నాల గురించి సందేహం ఉన్నవాళ్ళు మరియు పర్సనల్గా మీ యొక్క జాతకం గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు క్రింద ఉన్న నంబర్కి సంప్రదించవచ్చు. అలాగే నేరుగా సంప్రదించాలంటే విశాఖపట్నము MVP కాలనీలో ఉంటాను. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. శుభం భూయాత్.